హలో అందరికీ, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను మునగాకు బోండాలు అయితే చేసి చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి ఈ మునగాకు బోండాలు. మన హెల్త్కి కూడా చాలా మంచిది మునగాకు అయితే. వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో లేట్ చేయకుండా చూపించేస్తాను రండి. ఈ మునగాకు బోండాలను అయితే ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోనికి 1.25 కప్పు అయితే నేను శనగపిండి తీసుకున్నాను. ఒక కప్పు అయితే మునగాకైతే సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఆనియన్స్ని ఈ విధంగా అయితే నిలువుగా కట్ చేసుకొని అయితే ఒక కప్పు వేసుకోవాలి. ఇప్పుడైతే సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక 6 నుంచి 8 పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవాలి. రుచికి సరిపడైతే సాల్ట్ వేసుకోవాలి. కొంచెం అయితే ఒక చిటికుడు వంట సోడా వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని వాటర్ని కొన్ని కొన్నిగా వేసుకుంటూ అయితే పిండిని కలుపుకోవాలి. ఈ మునగాకు బోండాలు అయితే చాలా రుచిగా ఉంటాయండి. మన హెల్త్కి కూడా మునగాకు చాలా మంచిది కాబట్టి అప్పుడప్పుడు ఇలా చేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా వాటర్ని కొన్ని కొన్నిగా వేసుకుంటూ అయితే పిండిని ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే కలుపుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి ఆయిల్ అయితే బాగా వేడెక్కాలి. మనం కలిపి పెట్టుకున్నటువంటి పిండిని అయితే ఈ విధంగా అయితే ఒకదాని తర్వాత ఒకటి బోండాలను అయితే వేసుకోవాలి. మన ఆయిల్లో సరిపడన్ని మాత్రమే వేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో మార్చుకుంటూ అయితే మనం ఈ బోండాలను అయితే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసామంటే లోపల మాత్రం పిండి పచ్చిగా ఉండిపోతుంది. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అయితే మనం ఈ బోండాలను అయితే కాల్చుకున్నామంటే పైన గుల్లగా లోపల మెత్తగా అయితే చాలా అంటే చాలా రుచిగా వస్తాయి. వీడియో చూసేవాళ్ళు మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చినప్పుడైతే వీటినైతే ఆయిల్ నుంచి తీసుకునేయాలి. ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండితో కూడా మనం బోండాలను అయితే వేసుకోవాలి. చాలా రుచిగా ఉంటాయండి ఈ బోండాలు అయితే. స్నాక్గా అయితే చాలా బాగుంటాయి. ఇదే ప్రాసెస్లో అయితే ఫ్రై చేసుకొని అయితే తీసుకోవాలి. అంతేనండి. Thanks for watching.